మా మెలితే దగ్గర నుంచి మళ్ళీ రోమా పట్టణానికి ప్రయాణం అయ్యాడు. అగో ఆ దిక్కున ఈ దిక్కున పట్టుకుని రోమా పట్టణానికి వెళ్ళాడు. వెళితే యూదుల్లో ప్రధాన యాజకులు అందరూ కలిశారు, పౌలు గారిని కలిశారు. ఏంటయ్యా అంటే పౌలు గారు చెప్పాడు, అయ్యా యూదులందరూ కలిసి నన్ను నా మీద ఏం చేస్తున్నారు, ఇదిగో యేసు పునరుద్ధానాన్ని గురించి చెప్పినందుకు నన్ను చంపడానికి చూశారు, నేనేం కొత్తది చెప్పలేదు, ఉన్నదే చెప్పాను, యేసు పునరుద్ధాడని లేచారంటే ప్రధాన యాజకులు అన్నారు, అయ్యో ఈ సంగతులు మాకు ఇంకా తెలియదు, వచ్చినప్పుడు చూద్దాంలే, మన యూదా శాస్త్రంలో ఇతర మత బోధక సంబంధించిన విషయాలు కూడా తెలుస్తుందని విన్నాను, అది నీ దగ్గర నుంచి తెలుసుకుందామని వచ్చాము. సరే ఏదేమైనప్పటికీ ఆ కోర్టు హీరింగ్కి వచ్చినప్పుడు చూద్దాం, ఇప్పుడు మా దగ్గరికి మీ గురించి ఎవరు చెప్పలేదు, ప్రధాన యాజకుడి అయినా మాకు మీకు ఎవరి గురించి చెప్పలేదు కాబట్టి తర్వాత చూద్దాం అన్నాడు. అలా ఇలా ఇలా పౌలు గారు అక్కడే 2 సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు అక్కడ రూమ్ అద్దెకి తీసుకుని ఆ ప్రాంతంలో రోమన్ ఇటలీ ప్రాంతంలో రూమ్ అద్దెకి తీసుకుని ఇదిగో దేవుని నామాన్ని మహింపరుస్తూ అక్కడ ఉన్న అనేక మందికి పరిచర్య చేశాడండి. అనేక మందికి పరిచర్య చేశాడు. 14 వచనంలో అక్కడ సహోదరులను మేము చూసినప్పుడు వారు తమ యొద్ద 7 దినములు ఉండవలెనని మమ్మల్ని వేడుకునేరే, ఆ మీదట రోమాకు వచ్చితిమి. అక్కడి నుంచి రోమాకు వచ్చి యూదులను కలిసి వాళ్ళకి ఈయన కంప్లైంట్ చెప్పి ఇదిగో యూదుల్లో ముఖ్యులైనంత అందరినీ కూడా కలిసి దేవుని నామాన్ని మహింపరిచాడు. అయితే వాళ్ళందరికీ మళ్ళీ తిరిగి అక్కడ కొన్ని దినాలు అద్దెకున్నాడు. 30 వచనం చూస్తే 28వ అధ్యాయం 30 వచనం, పౌలు 2 సంవత్సరాలు పూర్తిగా తన అద్దె ఇంట కాపురం ఉండి తన యొద్దకొచ్చి వారి అందరికీ సన్మానించి ఏ ఆటంకం లేక పూర్ణ ధైర్యంతో దేవుని రాజ్యం గురించి ప్రకటించచ్చు ప్రభువైన యేసు క్రీస్తుని గురించి సంగతులు బోధించున్నాడు. అక్కడికి వెళ్ళాడు ఖైదీగా అక్కడికి వెళ్ళి అక్కడ రోమా పౌరసత్వంలో జైల్లో ఉన్న అవసరం అక్కడ ఇల్లు ఒక అద్దెకి తీసుకుని అద్దెకిన్న ఇంట్లోంచే సువార్త ప్రకటిస్తున్నాడు. యూదుల్లో చాలామందికి చెప్పాయండి, నమ్మల కొంతమంది నమ్మారు యేసుక్రీస్తు పునరుద్ధానం గురించి. పౌలు అంటున్నాడు, మీరు వినరయ్యా, ఇదిగో వింటారు కానీ దాన్ని గ్రహింపరు, మీతో వచ్చిందంతా అదే. 26 వచ్చిన చూడండి, ఎంత ఆయన యొక్క మీరు వినుట మట్టుకు ఇందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూచుటకు మట్టుకు చూతురు కానీ కాననే కానరని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుమని. అందుకే ఈ సువార్త ఎక్కడికి వచ్చిందంటే అన్యజనులకు వచ్చింది అంటున్నాడు ఇక్కడ. ఇదిగో కాబట్టి 28 వచనం, దేవుని వలనైనా ఈ రక్షణ అన్ని జనుల యొద్దకు పంపబడి ఉన్నదని మీరు తెలుసుకుందరు. యూదులు వినలేదు, దేవుని వార్త మొదటగా వాళ్ళకే చేరింది, వాళ్ళు వినలేదు కాబట్టి అన్ని జనులకు వచ్చిందని చెప్పి ఆయన కోపంతో వాళ్ళకి చెప్తే చివరికి కైసరు ఆయన పట్టుకుని ఇక్కడ లేదు పౌలు గారు ఎలా చచ్చిపోయాడు అనేది. కానీ ఈ అపోస్తుల కార్యాలకు ముగింపు తర్వాత ఈ రోమాపట్నంలోనే కైసరు, రోమా చక్రవర్తి కైసరు ఆయన్ని శిరచ్ఛేదం చేసి చంపేశారు.
రెండో తిమోతి రాసిన పత్రికలో అంటాడు, నా పరుగు తుదముట్టించి తిని, ఇదిగో యేసులో నేను ఆ గొప్ప పరుగు పొంది తిని, విశ్వాసముతో గొప్ప పరుగు నేను పరిగెత్తి తిని, నా పరుగును కడతీర్చి తిని అంటాడు. ఆయన చివరికి వచ్చేసాడు. అక్కడికి వచ్చేసి ఇదిగో పౌలు గారు ఆ విధంగా కైసరు చేత శిరచ్ఛేదనం చేపట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఎన్నో కష్టాలు పడ్డాడు పాపం. నేను అంటున్నా, ఆయనకు ఒక దీర్ఘకాల వ్యాధి ఉందో తెలుసా? పాపం జైల్లో ఉన్న ఆయనకి కడుపుల నొప్పి అంటండి, 24 గంటలు కడుపుల నొప్పి అంటారు చూసారా, అలాంటి వ్యాధి ఉంది ఆయనకి. చాలామంది అనుకుంటారు, ప్రభువా నన్ను సంపూర్ణంగా స్వస్థపరచు, అప్పుడు నీ పరిచర్య చేస్తా అంటారు. నాకు మంచి ఆరోగ్యం నిన్ను పరిచర్య చేస్తా, నాకు 1 కోటి రూపాయలు ఇవ్వు నీకు పరిచర్య చేస్తా. నీకు కోటి రూపాయలు ఇస్తే నువ్వు చేసేదేంటయ్యా బాబు? ఆ అడవిలో ఉన్న జంతువులు చేస్తా. నన్ను స్వస్థపరచు, నేను ఎందుకే చెబుతున్నా, నాకు బిడ్డలు నువ్వు అప్పుడే నీ పరిచర్యకు వస్తానులా, నేను పరిచర్యకు వచ్చినాక దేవుడు ఇచ్చాడు. నేను అదే అంటుంది, మన ఏది కూడా కండిషనల్ బేస్ మీద దేవునితో భక్తి చేయకూడదు. నువ్వు చెయ్యి, దేవుడు నిన్ను స్వస్థపడతాడు, దేవుడు నిన్ను మేలు చేస్తాడు, నీ కార్యం చేస్తాడు. చేసిన తర్వాత దేవుడే చూసుకుంటాడు ఆ సంగతి గురించి. పౌలు గారు అలాగే అనేక ఆసియా తిరిగాడు, ఆఫ్రికా తిరిగాడు, అనేక ఖండాలు తిరిగాడు. ఖండాలు ఆయన ఒక దేశం నుంచి ఇంకో దేశం కాదు, ఒక ఖండం నుంచి ఇంకో ఖండానికి, ఆసియా, పసిఫిక్, ఐరోపా ఖండం తిరిగాడు, అన్నీ తిరిగాడు పరిచర్య కోసం. కడుపులు నొప్పి అంటే నడవగలుగుతామండి? 24 గంటలు కడుపులు నొప్పి ఉన్నవాడు నడుస్తాడా? పొట్ట పట్టుకుని గిలగిల మెలిగిలు తిరిగిపోతాడు. ఆయనకి పొట్టలో బల్లెం పెట్టాడు దేవుడు. అయినప్పటికీ కూడా ఆ బల్లెం లేకపోతే నేను ప్రార్థన చేసేవాడిని కదా అంటున్నాడు మోకరించి. ఈరోజు నీ బలహీనతో, నీ అస్వస్థతో, లేదంటే ఏదైనా దేవుడు నీకు ఎందుకు పెట్టాడు తెలుసా? నిన్ను షైన్గా, ఇదిగో సువర్ణంలాగా మార్చటానికి, దేవుని బిడ్డగా మార్చటానికి. అందుకే పౌలు గారిని తన కుమారుడిగా మార్చి ఎంతో పరిచయంలో విస్తారంగా వాడుకున్నాడండి. పౌలు గారు నాకు కడుపు నొప్పి ఉందయ్యా, అయ్యా నన్ను స్వస్థపరిస్తేనే వెళ్తానయ్యా, నడవలేకపోతున్నాను అనలా. పోన్లే పోయా, ఎంతకాలం వెళ్తాను, ఎంత దూరం నడుస్తాను, అంత దూరం నడుస్తాను, అలా వెళ్తాను అంతే. అందుకే అంటాడు, చావైనా చావుట బ్రతుకైతే క్రీస్తే, చావు అయితే లాభమే అన్నాడు పౌలు గారు. గ్రేటెస్ట్ స్టేట్మెంట్, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే లాభం అన్నాడు. బ్రతికితే క్రీస్తు కొరకు బతుకుతా, అది ఏ నొప్పి వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఆర్థిక ఇబ్బంది వచ్చినా, ఎలాంటి సమస్య వచ్చినా ఆయన కోసం బతుకుతా, చావు అయితే లాభమే అంతే. ఈ రెండే.